హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పీలేరు టౌన్ నుంచి SREEPATHI గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పీలేరు టౌన్ నుంచి SREEPATHI గారు మనకు పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కాకి నెమలి అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు కాకి నెమలిగా చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇది 23.5 దాకా ఉందని చెప్తున్నారండి. 23.5, 23.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి 3.5 కేజీ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. 3.5 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి ఈ పుంజు యొక్క బరువు ఇది. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 17 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 17 మంత్స్గా ఈ పుంజు యొక్క ఏజ్ చెప్తున్నారు, 17 నెలలు. ఫ్రెండ్స్, ఈ కాకి నెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 3,500 రూపాయలు చెప్తున్నారండి. 3,500 రూపీస్, 3,500 రూపాయలు అండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇంకా ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా సరే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలండి. ఇక దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ పీలేరు చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, చిత్తూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ధర తక్కువైనా ఎక్కువైనా ముందు మనం లైవ్లో వెళ్ళి చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. అంతేకాకుండా మనకు ఒకవేళ పుంజు నచ్చితే మనం ధర మాట్లాడుకొని డిస్కౌంట్ ఏదైనా ఉంటే మాట్లాడుకొని మనం డైరెక్ట్గా ఆ పుంజుని తీసుకోవచ్చు, సేఫ్టీ తెచ్చుకోవచ్చు ఇంటికి. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. లేదంటే కనుక వీడియో కాల్ చేస్తే, అంటే నేనైతే SREEPATHI గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేస్తే అన్ని విషయాలు పూర్తిగా డిస్కౌంట్ గురించి, ట్రాన్స్పోర్ట్ గురించి మాట్లాడుకొని, అలాగే వీడియో కాల్ చేస్తే మీకు చూపిస్తారండి. నచ్చితే కనుక మీకు ట్రాన్స్పోర్ట్ చేస్తారు. కాబట్టి మీరు లైవ్లో చూసుకోండి, లేదా మీరు ఫోన్లో ఆయనతో డిస్కషన్ చేసి మీరు ఆ పుంజు యొక్క డీటెయిల్స్ కనుక్కొని, అలాగే దాని ధర మాట్లాడుకొని మీరు ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి, వాటి యొక్క పూర్తి వివరాలు కూడా మీకు నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను 2 రోజుల్లో ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని ఫోన్ అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలి అంటే కనుక మనం కోళ్ళ వీడియోస్ని అడ్డంగా పెట్టి తీయాలండి. అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.